పాటు ఈ దేశకు సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి సీత గారు. సీత గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సీత గారు, మరి మొన్నటి వరకు ఏపీలో డ్రగ్స్ వ్యవహారం ఎంతగా ఊపేసిందో చూసాము. మరి నిన్నటికి నిన్న చూస్తే సీఎం ఇంటి ముందు ఉన్న కంటైనర్లు ఏముంది ఏంటో తేల్చాలంటూ లోకేష్ ట్వీట్ చేయడము, అలాగే అది జస్ట్ ప్యాంట్రీ కార్ దాని గురించి కూడా చాలా పెద్ద రభస చేస్తున్నారు అంటూ వాళ్ళు కూడా రీ రీట్వీట్లు చేయడము, లేకపోతే చంద్రబాబు హవా తగ్గిందంటూ సజ్జల రామకృష్ణారెడ్డి ట్వీట్ చేయడము, ఇలా జరుగుతూ ఉంది. అయితే మరి ఈ సమయంలోనే పోలీసుల వ్యవహారాలు కావచ్చు, లేకపోతే అభ్యర్థులు ఎంత ఖర్చులు చేస్తున్నారు ఏంటి అవన్నీ చూడడానికి ఒక ముగ్గురు ప్రత్యేక పరిశీలకులను కూడా కేంద్ర ఎన్నికల సంఘం నియమించింది. అసలు ఇప్పుడు ఎలా ఉందండి? ఇప్పుడు రెండు వైపులు కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారంలో చాలా స్పీడ్గా సిద్ధం అంటూ ముందుకు వెళ్తున్నారు, మరి మీరు కూడా చాలా ముందుకు వెళ్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కడ దక్కట్లేదు, ఇద్దరు సీఎంలోనే స్టార్ట్ చేశారు. ఏంటండి ఎలా ఉంటుందండి ఇప్పుడు ప్రచార శైలి చూస్తుంటే ఏమనిపిస్తోంది? మీది కావచ్చు, వైఎస్ఆర్సీపీది కావచ్చు.
అంటే ప్రచారం మీరన్నట్టు హోరాహోరీగానే జరుగుతుందండి. మాటల తోటాలు అటు ఇటు పేలుతున్నాయి. ఇది అంతా ఎక్స్పెక్టెడే.
అవును,
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నాయకులు వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా ముందుకెళ్తున్నారు అనే ప్రాసెస్ లో డెఫినెట్ గా ఈ జోరు అనేది ఎలక్షన్స్ ముందు వరకు, అంటే just two days before off చేస్తారు కదా, అప్పుడు వరకు ఈ హోరు, ప్రచార హోరు అనేది ఇలాగే కంటిన్యూ అవుతుంది. అంటే ఇక్కడ డెఫినెట్ గా ఎందుకంటే ఈ ఎలక్షన్స్ తెలుగుదేశం పార్టీ కూటమికి అత్యంత ప్రతిష్టాత్మకం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారంలోకి రావడానికి దీన్ని డెఫినెట్ గా ప్రతిష్ట అన్ని పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగానే తీసుకుంటాయి.
ఎస్, అవునండి,
ఎందుకంటే ఓటమికి ఓటమిని అంగీకరించడానికి ఎవరు సిద్ధంగా లేరు.
ఎస్.
సో సర్వశక్తులు ఒడ్డుతారు అన్ని పార్టీలు కూడా.
అనాకుల్ రమేష్ గారు, సీత గారు మీరు మాట్లాడుతూ ఉండండి. రమేష్ గారు మీరు ఆటో రొటేట్ చేసుకోండి ఒకసారి, అసలు మీ స్క్రీన్ కూడా కనిపించ ఇప్పుడు ఓకే అండి, ఇప్పుడు ఓకే ఓకే.
యా సర్వశక్తులు అన్ని పార్టీలు అన్ని పార్టీలు కూడా కష్టపడుతున్నాయి.
సీత గారు you continue అండి. ఎస్.
అయితే ఇక్కడ మాటల తూటాల కన్నా కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రభుత్వం ఏం పనులు చేసింది, ఏమి అభివృద్ధి పనులు చేసింది, ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి నిర్ణయాలు తీసుకుంది, ఎలాంటి పాలసీస్ ని ఫ్రేమ్ చేసింది, భవిష్యత్తు తరాల కోసం, ఉమెన్ ప్రోగ్రెస్ కోసం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంది గత గత ప్రభుత్వం two thousand fourteen to two thousand nineteen వరకు. సో ఇలాంటివన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి చోట వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని, వాళ్ళు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ వైఎస్ఆర్సీ పార్టీ వైఫల్యాలు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలు కావచ్చు, అంటే పరిపాలన కన్నా అభివృద్ధి కన్నా రివెంజ్ పాలిటిక్స్ తీసుకోవడము, ఆ ప్రతిపక్షాలని బలచాలి, భయభ్రాంతుల్ని చేయాలి అనే
అదే మీరు మీరు సీత గారు మీరు ఎలా అంటున్నారు, పరిపాలన కంటే అభివృద్ధి కంటే రివెంజ్ పాలిటిక్స్ మీదే వైఎస్ఆర్సీపీ ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసిందని. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఓటు వేస్తే ఒక పదేళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంది రాష్ట్రం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఘాటైన వ్యాఖ్యలు చేస్తున్నారండి ఈరోజు. హలో, ఓకే, మరి ఈ దేశకు సంబంధించి మనతో పాటు ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి అనాకుల రమేష్ గారు. అనాకుల రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం,
మరి ఏంటండి ఎలా ప్రచార శైలి అయితే ఎలా కనిపిస్తోంది?
వినపడుతుందా మేడం?
మరొక మరొక రెండు రోజుల్లోనే మీ అధినేత కూడా.
ఒక్కటి అండి, అయితే అర్చన వన్ మినిట్, ఇక్కడ చూస్తే వైఎస్ఆర్సిపి యా మధ్యలో గ్యాప్ వచ్చింది.
ఓకే ఓకే సీత గారు చెప్పండి. Yes yes.
So YSRCP ప్రభుత్వం చెప్పుకోవడానికి గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏం చేశాము అని చెప్పుకోవడానికి ఏమీ లేక ఒక బటన్ నొక్కుతున్నారు. బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం అని బటన్ నొక్కి ఎంతమందికి ఎంత ఇస్తున్నారు, బటన్ నొక్కి మీరెంత బొక్కుతున్నారు అని చూస్తే గనక రేపు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రజలకు ఎంత ఇచ్చారు, వెనకాల ఎంత వేసుకునేది మొత్తం తవ్వి తీస్తారు. ఈ రోజున తెలంగాణలో ఈ రోజు తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా తవ్వుతాంది, అసలు ఆశ్చర్యగొలిపే విధంగా అవినీతి జరిగింది ప్రతి చోట. వాళ్ళ పేపర్లో చూస్తే మద్యం వ్యాట్ అనేది ప్రభుత్వ అధికారులు, వ్యాపారులు, ఎక్సైజ్ కమిషనర్లు అందరు కుమ్మక్కయ్యి ప్రభుత్వ ఖజానాకి కోట్ల వందల కోట్ల రూపాయల్లో గండి కొట్టారు. సో రేపు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం కూడా బటన్ నొక్కి చేసిన దానికన్నా కూడా వాళ్ళు వెనకాల వేసుకున్నది ఎక్కువ. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి ఎదురు దాడి. మీరు చూడండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అభివృ వాళ్ళు చేసిన కార్యక్రమాలు చెప్తున్నారు, అట్ the same time ప్రభుత్వ వైఫల్యాల్ని క్వశ్చన్ చేస్తున్నారు. వేరాజ్ వైఎస్ఆర్సిపి పార్టీ ఎదురు దాడి చేస్తుంది, ఎందుకంటే అక్కడ చెప్పుకోవడానికి ఏం లేక అవహేళనగా మాట్లాడతాం, అపోజిషన్ పార్టీస్ ని హేళన చేసి మాట్లాడతాం. అఫ్ కోర్స్ అది వాళ్ళ సంస్కృతి అనుకోండి, ఎవరి సంస్కృతిని బట్టి వాళ్ళ భాషా పరిజ్ఞానం అనేది ఉంటుంది. గత ఐదు సంవత్సరాల నుంచి మనం వైఎస్ఆర్సిపి భాషా పరిజ్ఞానం ఏ విధంగా ఉంది అనేది వాళ్ళ ప్రజా ప్రతినిధులు మాట్లాడే భాష ఆ నాయకుడి రెడ్డి గారి మనస్తత్వానికి వాళ్ళ కింద మాట్లాడే నాయకులకి నిదర్శనమని ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పచ్చు.
Okay okay right Sita గారు. Okay
ఎంత జోరు పెంచినా ఏమి చేసినా ఎండ్ ఆఫ్ the day ప్రజలకి ఎంత లాభం చేకూరింది వైఎస్ఆర్సిపి పార్టీ మీద. అందులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మహా తెలివైన వాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా ఎనాలిసిస్ చేసుకుంటారు. ఈ ఐదేళ్లలో ఏం చేశారు, గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, ఎనాలిసిస్ చేసుకుని.
రైట్ రైట్ సీత గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి ఈ దేశకు సంబంధించి అనాకుల రమేష్ గారు జనసేన అధికార ప్రతినిధితో మాట్లాడదాం.